గవర కులస్తుల సేవా సంఘం ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అశోక్ నగర్లోని సంఘ కళ్యాణ మండపంలో కులదైవానికి ప్రత్యేక పూజలు నిర్వహించిన గవర కులస్తుల వధూవరుల పరిచయ వేదిక కార్యక్రమాన్ని నాయకులు ప్రారంభించారు. ఈ సందర్భంగా సంఘం ఏలూరు జిల్లా అధ్యక్షులు కాళ్ల అప్పారావు, అశోక్ నగర్ శాఖ సంఘ అధ్యక్షులు బొడ్డేటి సుబ్బారావు, కార్యదర్శి పెదకంశెట్టి వెంకటేశ్వరరావు, ఉపాధ్యక్షులు ఆళ్ల తాతారావు మాట్లాడుతూ వధూవరుల పరిచయ వేదిక వధూవరులకు ఇష్టపడిన తర్వాత ఏలూరు కళ్యాణ మండపంలో వివాహాలు జరిగే విధంగా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ప్రతి నెల రెండవ ఆదివారం వివాహ పరిచయ వేదిక కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి వచ్చే వధూవరులతో పాటు వారి కుటుంబ సభ్యులకు కూడా ఉచిత భోజన వసతి సౌకర్యాలు కల్పిస్తున్నామని తెలిపారు. ఈ అవకాశాన్ని గవరకుల కుటుంబ సభ్యులందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సంఘ సహాయ కార్యదర్శి వి గంగాధర్రావు, కోశాధికారి బి అప్పారావు, నాయకులు లావేటి రాంబాబు, ఆడారి గోవర్ధన్, బిశెట్టి పోతురాజు, పీలా గోపాల్, ఎం శ్రీను, ఆళ్ల సోమినాయుడు తదితరులు పాల్గొన్నారు.
మేము ఈ దూరం నుంచి వస్తున్నాం కదండి, కార్యక్రమం జరుగుతుంది. ఈ లోపల దూర ప్రాంతం వాళ్ళకి సంభావంగా నేను ఇవ్వని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. అంతే ఆయన క్రియేట్ చేశారు ఒకప్పుడు. వారు కొంతమందిని కూడా మన తర్వాత పశ్చిమ గోదావరి జిల్లాలోనే అన్ని మన గవర్నమెంట్ అందరికీ తెలియజేయడం కూడా జరిగింది. అందరినీ కోరి ప్రార్థిస్తున్నారు.
నాకు ఉద్యోగం కావాలి, నేను ఉద్యోగం చేస్తాను.
అయితే ఇందులో ఇంకొకటి అవసరం లేదు, ఇక్కడ భోజనం చేసి వెళ్ళాలి అందరూ. వచ్చిన వారు తప్ప.
ఏలూరు గౌరీ సేవా సంఘం. ఈ గౌరీ సేవా సంఘ భవనంలో అనేక మంది దాతలు సహకరించి ఈ స్థాయికి తీసుకొచ్చారు. వారందరికీ కూడా ప్రప్రథమంగా ఒక ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత భవనం పూర్తయిన తర్వాత ఈరోజు కార్యక్రమం పెళ్లి వేదిక అంటే వివాహ వేదిక అనేది ప్రారంభించాలనేటువంటి ఉద్దేశంతో ఈనాడు ఈ కార్యక్రమంలో దీపారాధన చేసి మా పార్వతీ పరమేశ్వర స్వాముల వారి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించాం. దీని ద్వారా మా జాతీయులైనటువంటి పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు, వాళ్ళ తాలూకు తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చి వారి పేర్లు నమోదు చేసి వారు పుట్టినటువంటి డేటు, నక్షత్ర బలాలు ఇటువంటి వివరాలతోటి ఆ పెళ్లి వేదిక ద్వారా ఒకరికొకరు ఏర్పాటు చేసుకొని కార్యక్రమాలు పూర్తి చేస్తే తద్వారా సంఘానికి కూడా సంఘ భవనంలో ఆ కార్యక్రమాలు కూడా నిర్వర్తించుకుంటారు. కాబట్టి తద్వారా ఈ సంఘ సేవకి ఉపయోగపడుతుంది అనేటువంటి అభిప్రాయంతో ఈనాడు ఆ కార్యక్రమాన్ని తీసుకుని ప్రారంభించాం. దీనికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటూ నేను సేవ చేసుకుంటున్నాను.
అలా గౌరీ గవర కులస్తుల సంక్షేమ సేవా సంఘం అశోకనగర్ శాఖ ఎన్నో సేవా కార్యక్రమాలు మేము చేస్తూ ఇలా ముందుకు వెళ్తూనే ఉంటాము. అలాగే ఇది గౌరీ కళ్యాణ వేదిక కూడా పెట్టడం జరిగింది. ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని మీ అందరినీ కోరుకుంటూ, మీ అందరి సలహాలు కూడా మాకు, మీ దీవెనలు కూడా మాకు ఇస్తే మేము ఇంకా ముందుకు నడుస్తామని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం.
ఈరోజు గౌరీ కళ్యాణ వేదిక పరిచయ వేదిక అనే కార్యక్రమాన్ని మన గౌరీ సేవా సంఘం ద్వారా ప్రారంభించడం జరిగింది. ఈ సంఘానికి ఈ వేదికకి మన ఏలూరు చుట్టుపక్కల ఉన్నటువంటి గౌరీ కులస్తులు అందరూ కూడా ఈ వేదికలో పాలు పంచుకొని అందరికీ అమ్మాయి అబ్బాయికి ఒక వేదిక కావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
మేము కూడా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న గవర జాతిని అందరినీ ఏకం చేసి వధువరుల పరిచయం సులువుగా ఉండాలనేటువంటి కార్యక్రమంతో మేము ఈ యొక్క వధువరుల పరిచయ గవర కులస్తుల ఉచిత పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. వారు దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారికి కూడా మేము ఉచితంగానే ఇక్కడ వసతి, భోజన సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తాము.